Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ట్వెల్త్ క్లాస్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉన్నట్లయితే ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. గ్రూప్ బి అలానే గ్రూప్ సి సంబంధించి ఎలాంటి అనుభవం అవసరం లేదండి. జస్ట్ మీ దగ్గర ట్వెల్త్ క్లాస్ అలానే డిగ్రీ అలానే ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకునే వీలుగా ఇక్కడ జాబ్స్ అయితే ఉన్నాయండి. అయితే ఎండ్ వరకు చూసారంటే మీకు అర్థం విధంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇందులో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. చిన్న వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ అనేది చేయండి అండి ఈ వీడియోకి ప్రతి ఒక్కరు కూడా అండి. ఓకే, అయితే డీటెయిల్గా వచ్చినట్లయితే అప్లికేషన్ అనేది ఈ రోజు మీకు స్టార్ట్ అనేది అవ్వడం జరిగిందండి. అలానే ఎండింగ్ డేట్ మనం కానీ చూసుకున్నట్లయితే మనకు నెక్స్ట్ మంత్ పంతొమ్మిది వరకు అయితే ఉంటుంది. అలానే మీరు కానీ చూసుకున్నట్లయితే హాల్ టికెట్ ఆ తర్వాత మనకు రెండో తేదీన మనకి ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ మంత్ ఇస్తారు. అలానే మీకు ఎగ్జామినేషన్ మనకు కానీ చూసుకున్నట్లయితే సెప్టెంబర్లో పద్నాలుగో తేదీన ఇక్కడ రిటర్న్ ఎగ్జామ్ ఉంటుందండి. ఆన్లైన్లోనే రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి మీ దగ్గర అర్హత ఉన్నట్లయితే. డీటెయిల్గా వచ్చినట్లయితే ఇక్కడ మీరు కానీ చూసుకుంటే ఇండియాలో ఉన్నటువంటి ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. మనం కానీ చూసుకున్నట్లయితే అంటే ఫ్రెండ్స్ ఇక్కడ జేఐఎంఈఆర్ అంటారు. అక్కడ నుంచి మీకు డైరెక్ట్ ఇది ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, అందులో నుంచి మీకు ఏంటంటే అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇక్కడ వివిధ రకాలుగా మనకు జాబ్స్ అయితే ఉన్నాయి. అంటే టెక్నీషియన్ సంబంధించిన జాబ్స్ కావచ్చు, నర్సింగ్ సంబంధించిన జాబ్స్ కావచ్చు, అలానే జూనియర్ సంబంధించినటువంటి అసిస్టెంట్ సంబంధించిన జాబ్స్ కావచ్చు. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు టెక్నీషియన్ జాబ్స్, అలానే ఫార్మసీ జాబ్స్, అలానే అసిస్టెంట్ జాబ్స్, అలానే మనం కానీ చూసుకున్నట్లయితే లైబ్రరీకి సంబంధించిన జాబ్స్, స్టెనోగ్రాఫర్ జాబ్స్, డిఫరెంట్ డిఫరెంట్గా మనకు జాబ్స్ ఉన్నాయి. రెండు వేల అంటే రెండు వందల తొమ్మిది పోస్టులు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. ఓకే, ఆ తర్వాత మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీరు కానీ చూసుకున్నట్లయితే అంటే మనకు టెక్నీషియన్ సంబంధించి బీఎస్సీలో మనకు ఇక్కడ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ముప్పై లోపల ఏజ్ అనేది ఉండాలి. ఇది బేసిక్ పే మాత్రమేనండి. అలానే హెచ్ఆర్ఏ డిఏ రెండు కూడా కలిపితే మంచి శాలరీ అనేది ఇక్కడ మీరు పొందుతారు. అలానే ఎండింగ్ డేట్ అనేది మనకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అలానే మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ లిమిట్స్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనకు కానీ చూసుకున్నట్లయితే స్టెనోగ్రాఫర్ జాబ్స్కి ట్వెల్త్ క్లాస్ పాస్ అయ్యండి. అలానే టైపింగ్ స్కిల్స్ మీ దగ్గర ఉన్నట్లయితే ఇక్కడ ఇరవై ఐదు వేల ఐదు వందల వరకు శాలరీ ఇస్తారు. ఇరవై ఏడు లోపల మీ ఏజ్ అనేది ఉండాలి. అలానే ఏజ్ రిలాక్షన్స్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ లైబ్రరీ సంబంధించిన టెక్నీషియన్స్కి బీఎస్సీలో ఎంఎల్టీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలానే మనం కానీ చూసుకున్నట్లయితే ముప్పై లోపల ఏజ్ అనేది ఉండాలి. ఇరవై తొమ్మిది వేల రెండు వందల వరకు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. ఆ తర్వాత ఫార్మసీ జాబ్స్కి డిగ్రీలో మీరు ఫార్మసీ చేసిన వాళ్ళకి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలని తెలియజేస్తున్నారు. ఇందులో కానీ ఉన్నట్లయితే ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఎనిమిది ఓన్లీ బేసిక్ పే మాత్రమే ఉంటుంది. ప్లస్ హెచ్ఆర్ఏ డిఏ అన్నీ కూడా కలిపి మంచి శాలరీ అనేది మీరు పొందుతారు. నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే జూనియర్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ జాబ్స్కి అంటే ఇక్కడ మనకు ట్వెల్త్ క్లాస్తో పాటు టైపింగ్ నాలెడ్జ్ అనేది ఉండాలని తెలియజేస్తున్నారు. ఎలాంటి సర్టిఫికేట్ కాలేదు, జస్ట్ టైపింగ్ అనేది చెక్ చేయడం జరుగుతుంది. ముప్పై లోపల మీ ఏజ్ అనేది ఉండాలి. పంతొమ్మిది వేల తొమ్మిది వందల వరకు అయితే ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. అప్లై ఎలా చేసుకోవాలి? ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. పోస్టులు మనం కానీ చూసుకుంటే బీసీకి సంబంధించినటువంటి ఇక్కడ మీకు జా జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వెబ్సైట్ వెబ్ పేజ్ కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు అన్ని లింక్స్ అనేది కూడా ప్రొవైడ్ చేశాను. అక్కడి నుంచి కూడా చెక్ చేయండి.
ఏ రోజుకి ఆ రోజు లేటెస్ట్ ఉన్నటువంటి ప్రతి ఒక్క అప్డేట్ అనేది కూడా మీరు వాట్సాప్ గ్రూప్ కావచ్చు, అలానే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క అప్డేట్ అనేది పొందుతారు. అయితే వాట్సాప్ గ్రూప్ అలానే టెలిగ్రామ్ గ్రూప్ ఎక్కడ ఉందో మీరు కానీ చూసుకున్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్స్ ఇచ్చాను, అక్కడి నుంచి జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ ఫ్రీగా అక్కడి నుంచి మీరు పొందుతారు. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి, ఈ నోటిఫికేషన్ ఇంతవరకు మన తెలుగులో ఎవరు కూడా అప్లోడ్ అనేది చేయలేదు కాబట్టి మీకు ముందుగా లేటెస్ట్గా ప్రతి ఒక్క రోజు అప్డేట్ అనేది తీసుకొస్తుంది Telugu Job Point. కావాలంటే మీరు టెలిగ్రామ్ అకౌంట్, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యారంటే మీకు అర్థమవుతుందండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క చిన్న జాబ్ అప్డేటు, పెద్ద జాబ్ అప్డేటు, అలానే ప్రైవేట్ గవర్నమెంట్ ప్రతి ఒక్కరు కూడా పొందాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.